యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో జరిగిన సిపిఎం మండల కమిటీ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు Kalluri Mallesham ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో సిపిఎం అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా సిపిఎం నాయకులు అవినీతికి తావు లేకుండా సమగ్రాభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని గుర్తు చేశారు. గుండాల మండలంలోని విద్య, వైద్యం, రోడ్లు, సాగునీరు, రైతులు, కూలీలు, వృత్తిదారుల సమస్యల పరిష్కారంలో పార్టీ కార్యకర్తలు ఎల్లప్పుడూ ప్రజలతో ఉన్నారని తెలిపారు.
చేస్తా ఉన్నాం. నిరంతరం ప్రజా సమస్యలపైన పనిచేస్తూ నికార్సమైన అందుబాటులో ఉండే సిపిఎం అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ ఎన్నికల్లో అనేక మంది మద్యం డబ్బులతోటి మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాటిని తిప్పికొట్టి ప్రజా చైతన్యంతో పనిచేసే వారికి పట్టం కట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సిపిఎం పార్టీ అభ్యర్థులు నిజాయితీగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ సమస్య ఉన్నా అనునిత్యం పైసా ఆశించకుండా పనిచేసే అభ్యర్థులుగా సిపిఎం అభ్యర్థులు మీ ముందుకు వస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ప్రజాక్షేత్రంలో ఉండి పనిచేస్తూ ఉన్నారు.